గురుగారు, ఈ మధ్యన కూడా చాలా మంది జాతకాలు చూపించినప్పుడు వీళ్ళకి కాలసర్పదోషం ఉంది, దానివల్లే పెళ్లి లేట్ అయింది, దానివల్లే ఉద్యోగాలు లేట్ అయినాయి, దేనికన్నా కూడా కాలసర్పదోషానికి లింక్ చేస్తున్నారు. అసలు కాలసర్పదోషం అంటే ఏంటి? అది నిజంగా అంత ప్రమాదం అండి?
కాలసర్పదోషం అనేవి మనకి ఎన్ని రాసులు ఉన్నాయి? 12 రాసులు ఉన్నాయి. 12 రాసులకి 12 ఉంటాయి అని చెప్పుకుంటాం. దానికి 72 ఉన్నాయి, 82 ఉన్నాయి, లేకపోతే కొంచెం చాలా చాలా ఉంటాయి. ఎన్ని రకాల ప్రభావాలు ఉన్నాయి, పుస్తకాలు తిరిగేసిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద మేధావులు ఉంటారు. ఇన్ని రకాలుగా కాలసర్ప దోషాలు ఉన్నాయని చెప్పి చెప్పుకుంటారు. కానీ 12 మనం ముఖ్యంగా చూడాలి.
12 రకాల కాలసర్ప దోషాలు.
12 రకాల కాలసర్ప దోషాలు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ చెప్పుకుందాం మనం. ఉదాహరణ చెప్పాలంటే 9 గ్రహాలు, 9వ స్థానంలో ఒక గ్రహం ఉంటే, 9 రాహు ఉంటే, ఆ పక్కని లగ్నం ఉంటే లగ్నం నుంచి ఏడో స్థానం వరకే చూడాలి మనం. అంటే ఒక గ్రహం నుంచి ఒక గ్రహం చేసి ఏడో స్థానం నుంచి మిగతా భాగాలన్నీ గ్రహాలన్నీ ఇటే పడిపోతాయి, లగ్నంతో సహా 7 స్థానాలు ఉన్నాయి, మిగతా 5 ఖాళీ అయిపోతాయి. దాన్ని కాలసర్ప దోషం అంటారు. అలా 12 రాసులకి 12 భావాలు, 12 రాసులకి వస్తుంటాయి. అయితే ఈ కాలసర్ప దోషాలు ఏంటన్నారంటే ఒక్క గ్రహమైనా సరే ఒకటి 12 అవసరాలు ఉంటాయి మనిషికి. ఈ 12 అవసరాలు ఉంటే మనం 7 గదులే వాడుకుంటున్నాం, మిగతా 5 గదులు వదిలేస్తున్నాం. 5 గదులు డబ్బు ఉందో, ధనం ఉందో, ఐశ్వర్యం ఉందో మనకేం తెలుసు. ఈ 7 ఉన్న వీటితోనే సరిపెట్టుకుంటున్నాం. అది అక్కడ ఆ దోషం అన్నమాట, కాలసర్ప దోషం అంటే. అది వ్యక్తికే కాదు, దేశానికి సంబంధించింది, ఒక ప్రపంచానికి సంబంధించింది. కాలసర్ప దోషాల్లో ప్రతి ఒక్క మనుగడకే తప్పు, దేశంకే తప్పు. ఆ దేశం, మనం దేశం గురించి ఆలోచించుకుందాం, మిగతా జీవరాశుల గురించి తర్వాత ఆలోచిద్దాం. ఎందుకంటే మిగతా భావాలన్నీ కూడా అక్కడ చచ్చిపడిపోతాయి కాబట్టి, పనికి రాకుండా పోతాయి కాబట్టి ఈ కాలసర్ప దోషంలో 7 భావాలే బాగుంటాయి, మిగతా 5 భావాలు వృద్ధి పొందకుండా ఉండిపోతాయి. దాన్ని కాలసర్ప దోషం అంటారు. అది వ్యక్తికి మన వ్యక్తి వరకు సరిపోతాయి. ఆ వ్యక్తికి ఏంటంటే మనం మొట్టమొదటి మనం చూడవలసింది 1వ స్థానం ఆరోగ్యం, 2వ స్థానం సంపద, 3వ స్థానం సహోదర స్థానం, 4వ స్థానం విద్యా మాతృ గృహవాహన సౌకర్యాలు, 5 పుత్రపుత్రికా సంతానం, 6 శత్రువులు రుణం, 7 భార్య, అక్కడిది అయిపోయింది. 8 ఆయువు, 9 భాగ్యం, 10 వృత్తి ఉద్యోగాలు, 11 లాభం, 12 వ్యయం అని ఇక 5 ఉండిపోయాయి. ఈ ఏడిట్లోని గ్రహాలు నిండిపోయాయి. ఏడిట్లోని గ్రహాలు నిండిపోతాయి, రాహుకేతులతో సహా మొత్తం అన్ని కలిపి 7 గ్రహాలు, 7 స్థానాలు ఉండిపోయాయి. మిగతా 5 గ్రహాలు ఉండిపోయాయి, ఖాళీగా ఉండిపోయాయి. అవి ఆ గ్రహాలు లేకుండా ఉండిపోవడానికి కాలసర్ప దోషం అంటారు. వాటికి అలాగే అభివృద్ధి. అప్పుడు గురుంతలకు దృష్టి అటుపక్క పెట్టి ఆ స్థానం మీద ఏదైతే స్థానం మీద గురు దృష్టి పడుతుందో, గురుడికి 3 దృష్టిలు ఉంటాయి. సప్తమ స్థానం, పంచమ స్థానం, తర్వాత ఏంటంటే తృతీయ స్థానం, 5, 7, 9, 3 దృష్టిలు ఉంటాయి. ఆ గురుని తాలూకా స్థానాలు గురు దృష్టి పడుతున్నది అని చెప్పేసి ఆ భావాలకు మాత్రం మనం కొంత ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది. కాలసర్పయోగ జాతకం అనేది వ్యక్తికి పెద్దగా ఇబ్బంది పెట్టదు.
ప్రపంచానికి మాత్రం కొంచెం కొన్ని రకాలుగా ఇబ్బందులు ఉంటాయి.
అంటే ఒక వ్యక్తి జాతకం దేశం మీద కూడా ప్రభావం
దేశం తాలూకు ప్రభావం మనిషి మీద చాలా తక్కువ మీద ఉంటుంది. మొత్తం ప్రపంచమే కాలసర్పయోగంలో దోషం అంటే
అంటే కాలసర్ప యోగం ఉన్నప్పుడు దేశానికి ప్రమాదం. నేను అనేది వ్యక్తి రీత్యా.
వ్యక్తిరీత్యా అంటే ఆ నక్షత్రాన్ని బట్టి చంద్రుడు కూడా అక్కడే కలిసిపోతాయి. 2.5 రోజుల్లో చంద్రుడు మారిపోతుంటాడు. ఉదాహరణకి 7 స్థానాలు నిండిపోతున్నది. అనురాధ మేషం నుంచి అనురాధ మేషం నుంచి లెక్క వేసుకుంటే మనము 7 స్థానాలు తుల వరకు ఉన్నాయనుకోండి. విశాఖ నక్షత్రం 3వ పాదం వరకు చంద్రుడు అక్కడే ఉంటాడు కాబట్టి దానికి కాలసర్ప యోగ జాతకం అంటారు. చంద్రుడు ఎప్పుడు వృశ్చికంలో రూపిస్తాడు 4వ పాదానికి, అక్కడ వరకు కాలసర్ప యోగం మళ్ళీ లేదు. ఒక్క గ్రహమైనా పక్కకు తప్పుకుంటే ఆ 7 స్థానాలు కూడా కాలసర్ప దోషం కాదు. ఆ వ్యక్తి అప్పుడే పుట్టాడు అనుకోండి, అది కాలసర్ప యోగం కాదు. ఈ 7 స్థానాల్లో ఉన్నంత వరకు చంద్రస్థితి ఉన్నంత వరకు చంద్రస్థితిలో మారిపోతుంటాయి. ఆ 7 స్థానాల్లోని గ్రహం ఉండేటప్పుడు కొన్ని రకాలుగా ప్రపంచానికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, యావత్ ప్రపంచానికి కూడా. వ్యక్తిగతంగా కూడా కొన్ని అవసరాలు తీరవు. ఆ చంద్రుడు మాత్రం మార్చేస్తుంటాడు, ఎందుకంటే మారిపోతుంటాడు చంద్రుడు. రవి ఒక నెల ఉంటాడు ఒక రాశిలో, చంద్రుడు 2.5 రోజులు ఉంటాడు. బుధుడు ఒక నెల ఉంటాడు, తర్వాత కుజుడు నెల 15 రోజులు ఉంటాడు, గురుడు సంవత్సరం ఉంటాడు, శని 32 సంవత్సరాలు 2 సంవత్సరాలు 6 మాసాలు ఉంటాడు. ఈ గ్రహాల్లో ఏదైనా సరే ఒకటి తప్పిపోతుంది అనుకోండి, దానికి కాలసర్పం అంటారు. అలాగే 60 గంటల్లోనే అంటే చంద్రుడు అలాగే ఇప్పుడు కొన్ని రకాల ప్రభావాలని ఒక చంద్రుడి ఎక్కువ వేగంగా మార్చేటువంటి కాలసర్ప దోషాన్ని ఎక్కువగా మార్చే తత్వం ఒక్క చంద్రుడికే ఉంటుంది.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఒక 60 రోజుల్లో కాలసర్పదోషం పోవాలి కదా.
పోవాలి ఎలాగా? ఎలా మరి ఈ రాశి మేషంలో అశ్విని నక్షత్రంలో ఉన్న అశ్విని నుంచి తుల వరకు కాలసర్ప యోగ దోషం కాలసర్పం ఏర్పడింది. అశ్విని నక్షత్రం చంద్రుడు 60 గంటలు, భరణి నక్షత్రం శుక్రం భరణి అంటే వృషభ రాశి, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, తుల వరకు రావాలి చంద్రుడు. తుల వరకు అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రం 3వ పాదం వరకు కాలసర్ప యోగ జాతకమే. అక్కడి నుంచి విశాఖ నక్షత్రం 4వ పాదంకి వస్తే వృశ్చిక రాశిలోకి వచ్చేస్తాడు, చంద్రుడు తప్పిపోతాడు కాబట్టి మళ్ళీ అక్కడి నుంచి దాటిపోతుంది. మళ్ళీ ఆ చంద్రుడు మళ్ళీ ఇటు వస్తే మళ్ళీ కాలసర్ప యోగ జాతకమే.
అంటే ప్రతి 60 రోజులకి మారిపోతూ ఉంటుంది.
అంటే 60 గంటలు రాశిలో ఈ ప్రకారం చంద్రుడు మారిపోతుంటాడు.
60 గంటలు, సారీ.
అది ఈ ప్రకారంగా ఏమిటవుతుందంటే రవి అప్పటికి తులలో ఉన్నాడో కన్యలో ఉన్నాడు అనుకోండి రవి, ఆ రవి 4 రోజులు ఉంటాడు, మారిపోతుంటాడు. వృశ్చికంలో కన్యలో ఉన్నాడు, మళ్ళీ తులలో కలుతాడు, తుల నుంచి మళ్ళీ వృశ్చికానికి వెళ్ళిపోతాడు. వృశ్చికానికి వెళ్ళిపోతే మరి దోషం ఉండదు, చంద్రుడితో పని ఉండదు. చంద్రుడు, రవి, బుధుడు, కుజుడు వీళ్ళెవరిలో ఎవరు మారిపోయినా సరే కాలసర్ప యోగం మళ్ళీ అది వర్తించదు.
ఒక గ్రహమైనా బయటకు వచ్చేస్తాయి.
హుహు.
దాన్ని ఏడు స్థానాల్లో అలా ఇరుక్కుపోతేనే మాత్రం ఆ జాగ్రత్తలోని ఆ టైంలో మనం కరెక్ట్గా మనం లెక్కలు కొట్టుకొని ఈ టైం నుంచి ఈ టైం వరకు కాలసర్ప యోగ జాతకం అంటారు. అది దీర్ఘకాలమైనటువంటి కాలసర్ప యోగ జాతకం కాదు.
హ్మ్.
అది కాలసర్ప యోగం కూడా పెద్ద ప్రభావాన్ని చూపించదు.
హ్మ్.
కాకపోతే వ్యక్తిగతంగా మాత్రం కొన్ని అవసరాలు తీరవు. అది మాత్రం మనం ప్రాక్టికల్గా తెలుస్తుంది.
హుహు.
ఎందుకంటే కొన్ని భావాలు బయటకు ఉండిపోతాయి కాబట్టి దాని మీద గురుదృష్టి పడుతున్నది అది విశ్లేషణ చేసుకొని చేయాలి తప్ప కాలసర్ప పూజలు చేసి మనం ఏం చేసామంటే అప్పుడు పుడతారు కొంతమంది పిల్లలు, వాళ్ళు కాలసర్ప యోగ జాతకులే అవుతారు వాళ్ళు.
హ్మ్. మరప్పుడు రాహుకేతువులు పూజ చెయ్యాలా?
అప్పుడు రాహుకేతు జీవితాంతం ఉండిపోతుంది ఆ జాతక చక్రం అలాగే, వాళ్ళ జీవితాంతం ఆ జాతక చక్రం అలాగే ఉండిపోతుంది.
హుహు.
ఆ జాతక చక్రం అలా ఉండిపోయినా సరే మిగతా అంతర్దశ ప్రభావాల్లో మాత్రం వాళ్ళు బాగుంటారు వాళ్ళు.
హుహు.
కాబట్టి అది పెద్ద, అవి ఇంకా సుదీర్ఘమైన సబ్జెక్ట్ అది.
హ్మ్.
కాలసర్ప యోగానికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అన్ని గ్రహాలు కూడా ఒక్కటి మనం గుర్తుంచుకోవాలమ్మా. నాకు ఉండేటువంటి విశ్లేషణతో నేను తెలుసుకున్న పెద్దవాళ్ళ తలక మాట వల్ల అన్ని గ్రహాలు శుభాన్ని ప్రసాదించేవే.
హ్మ్. హ్మ్.
కాకపోతే భగవంతుడు ఎప్పుడు అన్యాయం చేయవలసిన వాడు కాదు కదా.
హ్మ్.
కాబట్టి మనం ఏంటంటే ఆ గ్రహాలు అని వాటికి ఏవో దోషాలు ఉన్నాయని వాటి తలకు దృష్టిలో మనకు పనికిరావని అవి ఇబ్బంది పెడతాయని అనుకోవడం తప్పు.
హ్మ్. హ్మ్.
అది చాలా తప్పు. ఎందుకంటే శుభాన్ని ప్రసాదించేవే నవగ్రహాలు. అప్పుడు ఏవైనా దోషాలు ఉన్నప్పుడు మనకు కొంచెం పనులు అంతరాయాలు ఉండేటప్పుడు నవగ్రహ దేవాలయంలోకి వెళ్ళి 9 దీపాలు పెట్టి ఆ 9 కొబ్బరికాయలు నవగ్రహాలకి కూడా పూజ చేసి మన యథాశక్తి మంత్రహీనం భక్తిహీనం ఇవన్నీ కాదు, భక్తిహీనం ఉండకూడదు కానీ మంత్రహీనం క్రియాహీనం ఇవన్నీ ఉండకూడదు.
హ్మ్.
ఆ ప్రకారం మన యథాశక్తి ఆ పూజ చేసుకొని ఈశ్వరుని తలక పూజ చేసుకున్నట్టే శివదర్శనం చేసుకుని విష్ణు దర్శనం చేసుకున్న ఈ ప్రకారంగా కూడా మానవుడు తీర్థయాత్రలు చేసి లేకపోతే మరో రకంగా ప్రయాణం మరో రకంగా మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఈ గండాన్ని మనం గట్టెక్కించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలసర్ప యోగానికి మాత్రం అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన లేదు. వాళ్ళ జాతకాలు మాత్రం కొన్ని చాలామంది అభివృద్ధిలో ఉన్న వాళ్ళే ఉన్నారు.
హుహు.
ఇవి ఎన్నోసార్లు వస్తుంటాయి కాబట్టి ఆ పుట్టుకతోనే ఉండిపోతుంది జాతక చక్రం అలా ఉండిపోతుంది కాబట్టి దశాంత దశలో వాటి ప్రభావాలు అంతగా పనిచేయవు.
హ్మ్. హ్మ్.
అది మనం ప్రాక్టికల్గా ఆలోచించుకోవాలి.
సో, పుట్టుకతో కాలసర్పదోషం ఉన్నా భయపడక్కర్లేదు అంట.
భయపడలేదు, భయపడిన అవసరం మిగతా అంతర్దశల దశల్లోని ఆ ప్రభావాలు ఉన్నప్పుడు ఆ దశల తలక ప్రభావం వల్ల ఇది కొంచెం బలహీనపడుతుంది.
హ్మ్. హుహు.
కాలసర్పయోగ జాతకం ఇంచుమించు బలహీనమే, ఎందుకంటే 5 భావాలు పోతాయి కాబట్టి.
హ్మ్.
దాన్ని ఏంటంటే ఆ దశ అంతర్దశ ప్రభావాలు మాత్రం లగ్నాత్తం ఉండేటువంటి దశ అంతర్దశ ప్రభావాల్లో మాత్రం కొంత బలం తగ్గుతుంది. అంత భయపడాల్సిన పనేం లేదు.
హుహు.
భగవంతుడు ఎప్పుడు అన్యాయం చేయడు.
హ్మ్.
కాలసర్ప దోషానికి కూడా పెద్దగా బాధపడి ఎక్కడెక్కడ పూజలు చేయించామని చెప్పేసి అనుకుంటారు.
ఇప్పుడు త్రయంబకం ఇవన్నీ.
ఉన్నాయి మనకి దేవాలయాలు. మనకి నేను చెప్పాలంటే ఒక ఆధ్యాత్మిక చింతన కలిగి అక్కడ అంతరాలు ఉంటాయి, వాటి వైబ్రేషన్స్ కూడా మనకి పడతాయి.
హ్మ్. హ్మ్.
అదొక రకమైన ఆనందాన్ని కలిగి ఉంటుంది. మనకి ఎక్కడితో మనకి దుర్దశలు పోయే అనేటువంటి ఒక మేధాశక్తి వస్తుంది, కొంత ప్రశాంతంగా బతికే అవకాశాలు ఉంటాయి. ఇన్ని రకాల ప్రయోజనాలన్నీ కూడా దైవ దర్శనాల్లోని మనం చేసే టూర్ల వల్ల, మన మానసికంగా స్థిరపడడం వల్ల చెప్పగలిగిన వాళ్ళు సరైన ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది కూడా మానసికంగా బాధపడి భయపెడితే మాత్రం ఎట్టి పరిస్థితి ఎవరు ఏమీ ఎత్తలేరు, ఎవరు ఏ పని చేయలేరు.
హ్మ్.
కాబట్టి దైవం తాలూకా కృప ఏంటంటే ఒక నారాయణుడు కానీ ఒక శివుడు కానీ ఏదో దైవార్చన చేసినట్టు. మరొక విషయం ఏంటంటే మరి ధర్మశాస్త్రం చెప్తుంది, ప్రతిరోజు ఇంట్లోని దీపారాధన జరిగిన, సాయంకాలం అసురు సంధ్య వేళ దీపారాధన జరిగిన వాళ్ళు, రామకృష్ణ అనుకున్న వాళ్ళకి, ఏదో ఒక ఆధ్యాత్మిక చింతనతో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ నవగ్రహాల తాలూకా ప్రభావాలు మాత్రం అంతగా పనిచేయవమ్మా. కాబట్టి అది మహాలక్ష్మి నిలయం. ఆ ప్రకారం మనిషి కొంచెం తెలుసుకొని భక్తికి కొంత ప్రేరణ ఇచ్చి, అంత మరీ భక్తి పిచ్చి ఎజ్జులోనే ఉంటాయి, పిచ్చి కాకూడదు, భక్తి భక్తిలాగే ఉండాలి. అంతే ఉదయం నుంచి సాయంకాలం దాకా మన పుస్తకాలు రాసుకొని రామకోట రాస్తున్నాం, శివకోట రాస్తున్నాం, లేకపోతే మరో కోట రాస్తున్నాం అని చెప్పేసి మన కాలం వ్యర్థం చేయకూడదు. కర్మణ్యేవాధికారిస్తే మాఫలేషు కదాచన అన్నాడు మహా శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి మనం కర్మ చేయాలి, మన పనుల మీద మనం ఉండాలి, దానికోసం కొంత ప్రాధాన్యత ఇవ్వాలి. అక్కడ రామకృష్ణుడికి ఏ వేళలో చేయవలసింది, ఏ సమయంలో చేయవలసింది ఆ సమయంలో చేయాలి. ప్రాతకాలంలో పూజ మహాశ్రేష్టం. సూర్యోదయానికి పూర్వం అందరూ లేవలేరు, చేయడం కష్టం కొంతమందికి. ఎప్పుడో ఒకసారి 11 గంటల లోపలైనా సరే రామకృష్ణ అనుకుని ఇంట్లో మాత్రం దీపారాధన చేసుకొని ఇల్లు పవిత్రంగా ఉంచుకోగలిగినప్పుడు, భగవంతుడి తాలూకా ఆరాధన చేసినప్పుడు మాత్రం తప్పనిసరిగా నవగ్రహాల తాలూకా కృప, ఈ దుర్దశల తాలూకా ప్రభావం ఉండదు.